జై జగజ్జనని, జై జై జగజ్జనని. రండి, కదలి రండి, ఉరుకులతో పరుగులతో శ్రీ జగజ్జనని అమ్మవారి ఆషాఢమాసం పుట్టింటి పట్టు చీర సారెకు. సృష్టి తొలి దినాలలో అమ్మతో వరాలు పొందిన త్రిమూర్తులు తమకు అప్పగించిన సృష్టి రచనా బాధ్యతల్లో విఫలమై కలత చెందిన హృదయాలతో ఆర్తిగా అమ్మా అని వేడుకొనగా చల్లని తల్లి ఆ అమ్మలకే అమ్మ జగజ్జనని ఆ త్రిమూర్తులకు త్రిమాతలను తోడు ఇవ్వగా శక్తివంతులైన త్రిమూర్తులు సృష్టి రచనా కార్యక్రమము సాఫల్యత సాధించగా కృతజ్ఞతాపూర్వకంగా ముగ్గురు అమ్మలు ముగ్గురు అయ్యలు కలిసి శ్రీ జగజ్జనని అమ్మవారికి పసుపు కుంకుమలు, చీరలు, సారలు, ఆషాఢ మాసంలో నైవేద్యాలు, సుమంగళీప్రదమైన పూజా ద్రవ్యాలు సమర్పించారు. ఇలా మొదలైన పుట్టింటి పట్టుచీరా సార దేవ దానవ గంధర్వ యక్ష కిన్నెర కింపురుషులు నాగులు మునులు ఋషులు యోగులు సాధ్వీమణులు ఇత్యాది ముక్కోటి దేవతలతో సాగుతూ పరంపరగా మన నంద్యాలలో ప్రపంచములోనే రెండవ మూర్తిగా విరాజిల్లే శ్రీ జగజ్జనని మాతకు సమస్త మానవులు భక్తి శ్రద్ధలతో పసుపు కుంకుమలు, చీరలు, సారెలు అమ్మవారికి సమర్పిస్తున్నారు. కులము, మతము, ధనికులు, పేదలు, నాయకులు, అధికారులు, రాజులు, రాజాదిరాజులు, సామాన్యులు, పీఠాధిపతులు, ప్రాంతాలు, దేశాలు అనే తేడాలు మరిచి సర్వజనులందరూ కూడా ఒకరిని మించి ఒకరు ఆషాఢమాసంలో పిల్లా పాపలతో, బంధుమిత్రులతో, పరివార గణాలతో, ఇరుగు పొరుగు వారితో, ఊరువాడ గుంపులు గుంపులుగా, గ్రామాలకు గ్రామాలే జనసంద్రంగా, పోటెత్తిన సముద్రంలా సమస్త ప్రాణకోటికి ప్రాణాధారమై వర్షించే గంగల పరవళ్ళు తొక్కుతూ భారీ ఊరేగింపులతో, ఆటపాటలతో, తప్పట్లతో, చిందులతో, మంగళ వాయిద్యాలతో, ఆటపాటలతో, కోలాటాలతో, మేళతాళాలతో అమ్మ సన్నిధిని చేరుతూ అమ్మా అందరూ బాగుండాలమ్మా, సల్లంగా చూడమ్మా అనే శరణు ఘోషలతో, అమ్మా జగజ్జనని కాపాడమ్మా అనే మధుర మనోహరమైన తీయని చరణ స్మరణలతో తమ తర్వాత తరాల వారికి కూడు, గుడ్డ, నీడ, సంతతిని ప్రసాదించమని, వారి వారి జీవితాలలో సుఖ సంతోషాలను ప్రసాదించమని వేడుకుంటూ భక్తిభావ మనస్కులై అమ్మను చేరే దారితెన్నులు దేశం నలుమూలలకు చూపిస్తూ మనోవాంఛా సిద్ధికి, భక్తికి, ముక్తికి సర్వోన్నతాధికారి అయినటువంటి శ్రీ జగజ్జనని అమ్మవారికి ఇష్టమైన ఆషాఢమాసం పూజలు చేయమని, చీరలు, సారెలు, పసుపు కుంకుమలు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా సమర్పించమని ప్రపంచానికి తెలియజేస్తూ ఆ హిమగిరుల నుంచి వచ్చిన ఆ చల్లని తల్లే మన మాంగళ్య రక్షాకర్త అని, తమ సౌశీల్య ప్రదాత జగజ్జనని అమ్మవారే అని మహిళాలోకమంతా కొండంత ధైర్యంతో తమ సంసార బంధాలకు, మా పిల్లా పాపలకు, పాడి పంటలకు రక్షాకృతి ఆ అమ్మే అనే నమ్మకంతో పురుష ప్రపంచమంతా వికసించే తామర పువ్వుల్లాగా భక్తి శ్రద్ధలతో స్వయంగా ఇంట్లో చేసిన పలు రకాల సాత్విక నైవేద్యాలతో, పసుపు కుంకుమలతో చీరలు సారెలు సమర్పిస్తున్నారు. ప్రజలందరూ మనోనిగ్రహంతో, ధైర్యంగా, నమ్మకంతో, భక్తి ప్రపత్తులతో, వినయ విధేయతలతో, పుట్టింటి పట్టుచీర సారెలతో శ్రీ జగజ్జనని పాదాల చెంతకు సేదదీరంగా చల్లగా సాగిరండి. హద్దులేని ఆకాశంలా ఆ తల్లే మన దిక్కులాగా అందరూ ఆహ్వానితులే, అందరూ సమానమే.